సంబంధించి మన చిరంజీవి గారు ఫ్యాన్స్ అసోసియేషన్ వాళ్ళు ఒక ఆత్మీయ సమావేశం పెట్టుకున్నారు. ఇక్కడ వీళ్ళ సపోర్ట్ చూస్తుంటే మనం మెజారిటీ చూసుకోవాలి. వీళ్ళందరి ఆశీస్సులు, దీవెనలు మనతో ఉన్నాయి. దానికి నాకు చాలా సంతోషంగా ఉంది.
అన్నా కావాలి కానీ అందరికి రావాలి కానీ.
నాన్నగారికి ఇంతిదిగా అందరూ పవన్ కళ్యాణ్ గారు పిలుపు మేరకు వచ్చి సపోర్ట్ చేయడానికి చిరంజీవి గారు అందరి సపోర్ట్ ఉంది అని నేను అనుకుంటున్నాను. పవన్ కళ్యాణ్ గారు ఒక్క పిలుపిస్తే ఇంతమంది కథలు వచ్చారంటే ఆంధ్ర రాష్ట్రానికి బ్రహ్మాండమైన మంచి రోజులు రాబోతున్నాయి. మన నియోజకవర్గం మీద మనం ఎలా మంచి చేసుకోవాలి, డెవలప్మెంట్ ఎలా చేసుకోవాలనే దాని మీద మనం ఫోకస్ చేసుకోవడం better. Thank you very much.
Sir, నాన్నగారి ప్రచారానికి మీరు ఎప్పటి నుంచి సహకరిస్తారు?
నేను ఆల్రెడీ వెళ్తున్నానండి, ప్రతి ఇంటికి వెళ్తున్నాను, డిఫరెంట్ డిఫరెంట్ డివిజన్లు తిరుగుతున్నాను లాస్ట్ 3 రోజులుగా. దానికి ముందు బ్యాక్ ఆఫీస్ వర్క్ చేస్తూ ఉన్నాను. నేను మెయిన్గా అసలు ఏంటి మన మెయిన్ ప్రాబ్లమ్స్ ఏంటో అర్థం చేసుకొని దానికి పరిష్కారం ఎలాగా అనేది నాన్నగారికి కొంత సపోర్ట్ చేస్తానికి వచ్చాను అంతే.
సార్, నాన్నగారి మీద కూడా కొంతమంది ప్రచారం చేస్తున్నారు, దుష్ప్రచారం చేస్తున్నారు. వారికి ఎటువంటి సమాధానం చెప్పబోతున్నారు మీరు ప్రచారంలో?
నేనేం చెప్పను, మనకు డెవలప్మెంట్ తప్ప అక్కడున్న ప్రాబ్లమ్స్ తప్ప నేను వేరే అన్నీ మనకు అనవసరం. ఇప్పుడే చిరంజీవి గారి ఫ్యాన్స్ అందరు కూడా చెప్పాను, చిరంజీవి గారు అంతటా ఆయన మీదే ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారు. మా నాన్నగారు ఎంతో సాధించారు జీవితంలో, ఆయన గురించి మాట్లాడే వాళ్ళు ఉంటారు. ఎంత ఎక్కువ మాట్లాడితే ఆయన అంత ఎదుగుతారని నేను నమ్ముతున్నాను. Thank you.
Thank you.
Mega family అభిమాన సంఘం మీరందరూ కూడా ఇంత ఓపికగా నేను రావటం సుమారుగా ఒక గంట లేట్ అయింది. ఓకేనా? అప్రూవ్ చేస్తారు ఆల్రెడీ. ఓకే, దానికి కానీ ఈ రాజకీయ సమావేశాల్లో అది వల్ల కావట్లా కాబట్టి ఆలస్యమైంది. దాన్ని క్షమించాలి మీరు. టైం ఉంది.
ఆలస్యం అయితే మాకు అంత మెజార్టీ.
మీరందరూ కూడా సినిమా స్టార్ కి ఒక అభిమాన సంఘం పెట్టుకొని ఆ సినిమా యాక్టివిటీసే కాకుండా రాజకీయాల్లో చైతన్యంగా పరిమితి చెంది మీరందరూ పనిచేస్తున్నందుకు చాలా సంతోషం. అంటే ఎవరినైనా ఎవరున్నా ప్రతి ఒక్కళ్ళు ఒకరిని అన్నలాగా తీసుకొని రాజకీయాల్లో గురువులాగా తీసుకొని తీసుకోవాలి కదా. కులాల బేసిస్ కాదు అది. ఒక్కొక్కళ్ళ నమ్మకం, ఒక్కొక్కళ్ళ అభిమానం నుంచి తీసుకుంటూ వస్తారు. అందుకే నేను మొన్న కూడా సభలో చెప్పాను, పవన్ కళ్యాణ్ కొని మీరు ఆయన ఆరాధిస్తూ ఆయన ఎటు సైడ్ వెళ్తే అటు సైడ్ సపోర్ట్ చేస్తూ ఉన్నారు. నన్ను దయచేసి మీలో ఒకటిగా మీ పెద్దన్నలాగా నన్ను తీసుకొని పనిచేయండి అని అందరూ కూడా దాన్ని ఆమోదించినందుకు నా ధన్యవాదములు, సపోర్ట్ చేస్తున్నందుకు. పశ్చిమ నియోజకవర్గంలో ఇది ఆరంభమే. మనం ఒకసారి గెలిచినాక, డబుల్ ఇంజన్ సర్కార్ తీసుకొచ్చినాక అందరికీ జీవన ప్రమాణాలు ఎలా పెరగాలి, ఎకనామిక్ యాక్టివిటీస్ ఎలా పెంచాలనే దాని మీద మీరందరూ సహాయం చేయండి. నేను సహకరిస్తాను. నన్ను పూర్తిగా ఉపయోగించుకొని పశ్చిమ నియోజకవర్గంలో ఉన్న ప్రతి ఒక్క వ్యక్తి కుల మతాలకి అతీతంగా పశ్చిమ నియోజకవర్గాన్ని మొత్తాన్ని కూడా అభివృద్ధి చేసే దిశగా ఆయన చెప్పినట్లుగా కేక్ కటింగ్కి అలాంటివి కాదు, సినిమా రిలీజ్ అయ్యి సినిమా గొప్పగా అయితే సక్సెస్ఫుల్ మీటింగ్స్ అవి చేసుకోవచ్చు సరదాగా, కాదని నేను అన్న. కానీ మొత్తం మీద వీటన్నిటికి కూడా ఏ అసోసియేషన్లు పెట్టినా ఏ సమావేశాలు పెట్టినా అల్టిమేట్గా మనకంటే కింద ఉన్నవాడికి, పేదరికానికి ఎట్లా ఒకరికొకరు ఎలా తోడ్పడుతున్నారు అనేది చూసుకోవాల్సిన అవసరం ఉంది. అన్ని కులాల్లో అన్ని మతాల్లో పేదరికం అనేది ఉంది మన భారతదేశంలో. వాళ్ళని అట్టడుగున వాళ్ళని పైకి తీసుకురావాలి, జీవన ప్రమాణాలు పెంచాలంటే ఏం చేయాలి? కాబట్టి దానికి మీరు నన్ను పూర్తిగా వాడుకోండి. ప్రస్తుతానికి మీరు శ్రమదానం చేసి, ఎందుకంటే ఇప్పుడు ప్రస్తుతానికి ఉన్న మన ప్రత్యర్థి పార్టీ దుర్మార్గమైన పార్టీ, దేనికైనా తెగిస్తారు వాళ్ళు. మనందరం కూడా అప్రమత్తంగా ఉండి మన ఓట్లు వేయటం కాకుండా మన చుట్టుపక్కల వాళ్ళందరికీ కూడా ఎందుకు ఓటు వేయాలి అనేది ఓటింగ్ పర్సంటేజ్ పెంచే విధంగా మీరందరూ కూడా దోహదపడి దయచేసి దాని మీద ఫోకస్ చేయండి అని నా రిక్వెస్ట్. చుట్టుపక్కల వాళ్ళందరికీ ఏదో ఆ రోజు ఓటింగ్ కాబట్టి సెలవు వచ్చిందని ఇంట్లో కూర్చున్న వాళ్ళు చాలా మంది ఉంటారు. వాళ్ళందరికీ ఫోన్లు చేసో పర్సనల్గా వెళ్ళో వాళ్ళతో ఓటు వేయించి మన పర్సంటేజ్ కనుక ఎంత పెరిగితే అంత మంచిది మనకి. వాళ్ళు బహుశా అన్ని ఎత్తులు వేస్తారు ఆ ఓటింగ్ రానివ్వకుండా అలాంటివన్నీ. గత 5 సంవత్సరాల నుంచి ప్రభుత్వం ఎలా ఉందో మీకు అందరికీ తెలుసు కదా, దుర్మార్గంగా ఉందా లేదా?
సైకో ప్రభుత్వం అండి, మోసం చేస్తాం. సైకో ప్రభుత్వం అండి.
సరే, ఏదన్నా కానీ దుర్మార్గమైన ప్రభుత్వం. ఓకే, అంటే మనకి ఉన్న పరిస్థితి అది.
సైకో ప్రభుత్వం అండి, మోసం చెప్తున్నారు. ఏమంటే కరెంటు బిల్లు.
కానీ ప్రజాస్వామ్యంలో ఏదన్నా కారణం కానీ అతను కూడా కష్టపడి ఒకసారి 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 ఛాన్స్ ఇమ్మనమని ముద్దులు పెట్టి ఓటు సంపాదించి సక్సెస్ఫుల్గా మోసం చేశాడు.
సరే అండి, రెండోసారి వచ్చారు.
ఆంధ్రప్రదేశ్ ప్రజల్ని ఇంకెవరు భగవంతుడు కూడా ఆదుకోలేరు. ఎందుకంటే ఆ విషయంలో నేను చెప్పాను, ఇప్పుడు అమరావతి రాజధాని లేని రాష్ట్రం చేశారు. అమరావతి రాజధాని లేని రాష్ట్రం చేసి మూడు ముక్కల ఆటలు ఆడుతూ ఉంటే గత 5 సంవత్సరాల్లో మా పార్టీ సపోర్టు, ప్రజలందరూ అక్కడ రైతుల సపోర్టుతో అందరితో కలిసి అహర్నిశలు కష్టపడి, నాకు ఒక అంగుళం కూడా అక్కడ నాకు స్థలం లేదు, కానీ అంగుళం కూడా అమరావతిని కదిలించలేరు అనేది నేను 5 సంవత్సరాల క్రితం చెప్పి 5 సంవత్సరాలు కాపాడాను. గారి ఫ్యాన్స్ అందరూ కలిసి నన్ను ఇక్కడ ఆహ్వానించారు. వాళ్ళతో సమావేశం అయింది ఇప్పుడే. చాలా ఉత్తేజంగా ఉన్నారు, నాకు చాలా సంతోషంగా ఉంది. వాళ్ళందరూ కూడా తమ్ముడు పవన్ కళ్యాణ్ గారు సపోర్ట్ చేసిన వ్యక్తిగా నన్ను వాళ్ళలో అన్నలాగా, పెద్దన్నలాగా చూసుకోమని నేను అడిగాను. వాళ్ళందరూ కూడా దాన్ని ఒప్పుకున్నారు. వాళ్ళ సంతోషం చూస్తూ ఉంటే ఆల్రెడీ మనం గెలిచిపోయినట్లుగా ఉంది. వాళ్ళే వెళ్ళిపోయి ఓట్లు అందరిది కూడా చెప్పి ఓట్లు వేయించేటట్లుగా కనపడింది. వాళ్ళతో నేను ఎప్పటికీ కూడా ఉంటానని చెప్పి, ఆ తర్వాత వాళ్ళకి ఏదైనా కావాలంటే ఏ చిన్న సమస్య వచ్చినా కూడా అందుబాటులో ఉంటానని చెప్పి అందరి సమక్షంలో నేను చెప్పడం జరిగింది. ఓకే.